Welcome to my channel. నేను ఈరోజు దోసల పిండితో పిండితో ఊతప్పంలాగా వేస్తున్నాను. ఆనియన్స్, కొత్తిమీర, జీలకర్ర, క్యారెట్, కొద్దిగా ఆయిల్. ముందు ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసుకున్నాక కొత్తిమీర వేసేసుకోవాలి, కొద్ది జీలకర్ర, క్యారెట్. క్యారెట్ వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవన్నీ కలిపేసేసుకోవాలి. ఇవన్నీ కలిపేసేసుకున్నాక ఊతప్పంలాగా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు. చిన్న స్పూన్తో రెండు స్పూన్లు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఊతప్పంలాగా వేసుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా దోసల పిండి కనుక ఉంటే కనుక పిల్లలు వచ్చేటప్పటికి స్కూల్ నుండి ఇలాగ ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు. మనకు ఒక ఐదు రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది ఈ ఊతప్పం. ఇవన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే క్యారెట్, ఉల్లిపాయ, కొత్తిమీర, జీలకర్ర, దోసల పిండి, బియ్యమును మినపప్పు. ఎలాగో దోసల పిండి రుబ్బేసుకొని పెట్టుకొని ఉంచుకుంటాం కాబట్టి ఇలాగ ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు. ఒకసారి మూత తీసుకొని చూసుకోవాలి. దీన్ని ఇప్పుడు తిప్పేసుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు కాలిన తర్వాత తీసేసుకుంటాం. ఊతప్పం ఈ అడుగును కాలిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. వేగిపోయింది, దింపేసుకుంటాం. ఇది తీసేసుకోవాలి.